ఒకసారి పార్వతీదేవి శివుడిని ఇలా అడుగుతుంది, స్వామి, మీకు మరణం లేదు కదా, మీరు అమరులు, ఈ అమరత్వం రహస్యం ఏంటో నాకు చెప్తారా అని. అప్పుడు శివుడు, ఈ రహస్యం చెప్పాలి అంటే ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళాలి, ఎందుకంటే ఈ అమర కథ విన్న వాళ్ళు అమరులవుతారు అని చెప్పి హిమాలయాల్లో ఉన్న ఒక గృహ దగ్గరికి బయలుదేరతారు. దారిలో తన వాహనమైన నందిని ఒక ప్రదేశంలో వదిలేస్తాడు. ఆ ప్రదేశాన్ని ఇప్పుడు మనం పెహల్గామ్ అని పిలుస్తున్నాం. అలానే చంద్రుడిని చందన్వారిలో, సర్పాన్ని శేషనాగ్ చెరువులో, తన అధీనంలో ఉండే పంచభూతాలను పంచ్తర్ని దగ్గర విడిచిపెడతాడు. గృహలోకి వెళ్లి తన డమరుక నాదం చేస్తాడు, చుట్టూ ఉన్న మూగజీవులు దూరంగా పారిపోవడానికి. తర్వాత కాలాగ్నిని సృష్టించి గృహ చుట్టూ మంటలు వ్యాపించి ఎవరు లోపలికి రాకుండా రక్షణ కవచాన్ని సృష్టిస్తాడు. గృహలో పార్వతీదేవితో కూర్చుని శివుడు ధ్యానంలోకి వెళ్లి అమర కథను చెప్పడం మొదలు పెడతాడు. కథ పూర్తయ్యేసరికి పార్వతీదేవి నిద్రలోకి జారుకుంటుంది. ఆమె అమర కథ వినలేదు. అప్పుడే పుట్టి గుడ్ల నుండి బయటకు వచ్చిన రెండు పావురాలు ఈ కథను విని అమరులు అవుతాయి. శివుడు కోపంతో త్రిశూలాన్ని వాటిపైకి వదలబోతాడు. కానీ అవి అమరులని గ్రహించి ఆగిపోతాడు. శివుడు అమర కథ చెప్పిన గృహాన్ని ఇప్పుడు మనం అమర్నాథ్ అని పిలుస్తున్నాం. ఇక్కడ మంచుతో స్వయంభుగా వెలిసిన హిమలింగం ఉంటుంది. నేను చెప్పిన ప్రదేశాలన్నీ అనంతనాగ్ డిస్ట్రిక్ట్, జమ్మూ కాశ్మీర్ లో ఉంటాయి. ఇవన్నీ అమర్నాథ్ యాత్రలో కవర్ అవుతాయి. ఇప్పటికీ ఆ పావురాలు ఆ గృహలోనే ఉన్నాయని నమ్ముతారు. ఈ అమర్నాథ్ యాత్ర ఎవరితో చేయాలనుకుంటున్నారో వాళ్ళకి రీల్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కౌదా స్టేషన్ ని ఫాలో అవ్వాలి మరి.